ycp పాలన అధికారంలోకి వచ్చిన వెంటనే కూల్చిన ప్రజావేదిక ప్రాంతంలోనే నేడు కూటమి ప్రభుత్వం ప్రజలకు పూర్తి న్యాయం చేయడానికి పూనుకుందని Telugu Desam party నగర నాయకులు ఊట్ల సురేందర్ నాయుడు వెల్లడించారు. tirupati press club శనివారం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, టీడీపీ అధికారంలోకి వచ్చిన ఒక నెలలోపే ఎన్డీఏ పాలనపై ఫేస్బుక్, యూట్యూబ్లో విమర్శలు చేయడం హాస్యాస్పదంగా ఉందని అన్నారు. సస్యశ్యామలంగా ఆంధ్రప్రదేశ్ను మార్చడానికి తమ నేతలు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లు కృషి చేస్తున్నారని కొనియాడారు. ycp పాలనలో కబ్జాలు, అవినీతి, దోపిడీలతో ప్రజలను దోచుకోవడమే తప్ప ప్రజలకు ఉపయోగపడ్డ పనులు చేయలేదని విమర్శించారు. సమర్థవంతమైన పాలన కావాలంటే వేచి చూడాలని పిలుపునిచ్చారు.
ఏదైతే చదువుకున్నటువంటి నిరుద్యోగ యువత యువకులు ఉన్నారో వీరందరికీ కూడా ఈ ఐదు సంవత్సరాలలో ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చిన మాట ప్రకారం ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఒక దృఢ నిశ్చయంతో ముందుకు వెళ్తూ, అదేవిధంగా ఏదైతే మన రాజధాని అమరావతి మనకు జి ఉందో ఆ అమరావతిని అభివృద్ధి పదంలో శరవేగంగా తీసుకువెళ్తూ, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఐదు సంవత్సరాలలో డెబ్బై రెండు పర్సెంట్ కంప్లీట్ చేసినటువంటి పోలవరాన్ని మళ్ళీ కూడా గాడిలో పెట్టి పోలవరాన్ని కంప్లీట్ చేసుకొని, ఏదైతే ఇచ్చిన మాట ప్రకారం అవ్వాతాతలకి నాలుగు వేల రూపాయలు పింఛను గత ప్రభుత్వాన్ని చూసాం మనం. అంటే గత ప్రభుత్వం గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఎందుకంటే పదకొండు సీట్లే ఇచ్చినటువంటి ప్రభుత్వం గురించి మనకు విమర్శలు అవసరం లేదనేది నా భావన. గత ప్రభుత్వం వెయ్యి రూపాయలు పింఛను పెంచడం కోసం నేను అధికారంలోకి వచ్చిన వెంటనే మూడు వేలు చేస్తానని చెప్పి ఐదు సంవత్సరాలు లాగదీసి రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటా వచ్చిన సందర్భాలు మనం చూసాం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే అవ్వాతాతలకు ఇచ్చిన మాట ప్రకారం నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేసి